స్థిరాస్తుల కొనుగోలు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్. ప్రభుత్వం ఎన్ని పటిష్టమైన చట్టాలు చేసినా మార్కెట్లో కొన్ని నిర్మాణ సంస్థలు కస్టమర్లను ఇబ్బందులకు గురి చేస్తూనే ఉన్నాయి. తాజాగా హైదరాబాద్లోని ప్రముఖ నిర్మాణ సంస్థ వాసవి గ్రూప్ సకాలంలో ప్రాపర్టీలను హ్యాండ్ ఓవర్ చేయడంలో ఫెయిల్ అయ్యిందని బయ్యర్స్ ఆందోళన చెందుతున్నారు. చివరకు వాసవి గ్రూప్ కార్పొరేట్ కార్యాలయంలో బయ్యర్స్ ధర్నా నిర్వహించే వరకు పరిస్థితి దిగజారింది. అందుకే ఇల్లు కొనే ముందు నిర్మాణ సంస్థ చరిత్ర తెలుసుకుని మరీ కొనుగోలు చేయాలని హెచ్చరిస్తున్నారు industry experts.
Be careful. Real estate రంగంలో తగ్గని మోసాలు. డబ్బులు కట్టించుకుని సకాలంలో ప్రాపర్టీలను హ్యాండ్ ఓవర్ చేయని వైనం. వాసవి గ్రూప్ పై కొనుగోలుదారుల ఆగ్రహం. నత్తనడకన హఫీజ్పేటలోని వాసవి లేక్ సిటీ నిర్మాణం. డబ్బులు చెల్లించినా నిర్మాణం పూర్తి చేయడం లేదని బయ్యర్స్ ఫైర్. కొన్ని నిర్మాణ సంస్థల పనితీరు వల్ల హైదరాబాద్ నిర్మాణ రంగానికి చెడ్డ పేరు వస్తోంది. ప్రాజెక్టులు మొదలు పెట్టగానే డబ్బులు కట్టించుకుని ఆ తరువాత నిర్మాణం విషయంలో తాత్సారం చేస్తున్నారు కొందరు బిల్డర్లు. సకాలంలో ఇళ్లను డెలివరీ చేయకపోవడంతో కొనుగోలుదారులు చెప్పులు అరిగేలా తిరుగుతున్నారు. ప్రముఖ నిర్మాణ సంస్థ వాసవి గ్రూప్ విషయంలో ఇలాగే జరిగింది. హైదరాబాద్ హఫీజ్పేటలోని వాసవి లేక్ సిటీలో ఫ్లాట్స్ కొనుగోలు చేసిన కస్టమర్లు ఎంతకీ నిర్మాణం పూర్తి కాకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేశారు. సుమారు ఎనభై శాతం డబ్బులు చెల్లించి ఫ్లాట్స్ బుక్ చేసుకున్న వారికి ఇప్పుడు అప్పుడు అంటూ కాలం వెళ్లదీయడంతో వాసవి యాజమాన్యంపై బయ్యర్స్ ఫైర్ అయ్యారు. కొద్ది రోజుల క్రితం బంజారాహిల్స్ లోని వాసవి కార్యాలయంలో ఆందోళన చేపట్టారు.
Communicated that there will be a small delay and all that. Then also we did not do anything. We, we were uh, we were with you only saying that okay, if it is a one month delay, we, we were fine. But still, all of a sudden, R E R A date has changed. Why was that change? No one knows.
Hyderabad హఫీజ్పేటలో ప్రముఖ నిర్మాణ సంస్థ వాసవి గ్రూప్ లేక్ సిటీ పేరుతో నివాస ప్రాజెక్టులను నిర్మిస్తోంది. ఈ ప్రాజెక్టులో చాలా మంది ఫ్లాట్స్ ను కొనుగోలు చేశారు. ట్వంటీ ట్వంటీలో ఫ్లాట్లను బుక్ చేసుకుని ఎనభై శాతం వరకు డబ్బులు చెల్లించినా ఇప్పటి వరకు నిర్మాణం పూర్తి కాలేదని బయ్యర్స్ వాపోతున్నారు. ఈ ప్రాజెక్టు నిర్మాణాన్ని ట్వంటీ ట్వంటీ ఫోర్ నాటికే కంప్లీట్ చేయాల్సి ఉన్నా ఇప్పటికీ పనులు కొనసాగుతూనే ఉన్నాయని చెప్తున్నారు.
హామీ ఇచ్చిన సమయంలోపు ప్రాపర్టీలను హ్యాండ్ ఓవర్ చేయకపోవడంతో బయ్యర్స్ ఆందోళన చెందుతున్నారు. వాసవి యాజమాన్యంతో పలుమార్లు మాట్లాడినా పరిస్థితిలో మార్పు లేకపోవడంతో కస్టమర్లు ఆందోళనకు దిగారు. డబ్బులు చెల్లించిన కొనుగోలుదారులందరూ బంజారాహిల్స్ లోని వాసవి గ్రూప్ కార్పొరేట్ కార్యాలయాన్ని ఇటీవల ముట్టడించారు. కొనుగోలు చేసిన ఫ్లాట్లను అప్పగించకుండా వేధిస్తున్నారంటూ మండిపడ్డారు. కొనుగోలుదారులు కార్యాలయంలోకి చొచ్చుకొని పోయారు. నివ్వెరపోయిన వాసవి గ్రూప్ యాజమాన్యం వారిని లోపలే ఉంచి సర్ది చెప్పేందుకు ప్రయత్నించింది.
No compensation, sir.
తమ ఫ్లాట్లను ఎప్పట్లోగా అప్పగిస్తారో తేల్చాలంటూ బయ్యర్స్ వాసవి గ్రూప్ కార్పొరేట్ ఆఫీసులో బైఠాయించారు. దాదాపు రెండున్నర గంటల పాటు సాగిన హై డ్రామాతో కస్టమర్ల తిరుగుబాటుతో వాసవి యాజమాన్యం నిర్ఘాంతపోయింది. ఆందోళనకు దిగిన కొనుగోలుదారులతో చర్చలు జరిపి శాంతింపచేసిందని తెలుస్తోంది. తమకు మరో గడువిచ్చి ఆలోగా ఫ్లాట్లను అందజేస్తామని హామీ ఇచ్చినట్లుగా కొనుగోలుదారులు చెప్తున్నారు. ఉప్పల్ కేంద్రంగా నిర్మాణంలో ఉన్న వాసవి మెట్రోపోలిస్ కొనుగోలుదారులు కూడా ఆందోళనలో పాల్గొని తమకు అప్పగించాల్సిన ఫ్లాట్ల విషయంలోనూ జాప్యం చేస్తున్నట్లు ఆరోపించినట్లు తెలుస్తోంది. వాసవి గ్రూప్ నిర్మాణాలపై వరుస వివాదాలు హైదరాబాద్ నిర్మాణ రంగాన్ని ఆందోళనకు గురిచేస్తోందని రియల్ రంగ నిపుణులు చెప్తున్నారు. అందుకే ఇళ్లను కొనుగోలు చేసేటప్పుడు నిర్మాణ సంస్థ గత చరిత్రను పరిశీలించి నిర్ణయం తీసుకోవాలని వారు సూచిస్తున్నారు.